ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు కార్తీక పురాణం పదవ అధ్యాయం పారాయణం, అజామీలుని పూర్వజన్మ వృత్తాంతం. జనకుడు వశిష్ఠుల వారిని చూసి, మునిశ్రేష్ఠ, ఈ అజామీలుడు ఎవరు? వాని పూర్వజన్మం ఎటువంటిది? పూర్వజన్మల్లో ఎటువంటి పాపాలు చేసి ఉన్నాడు? ఇప్పుడు ఈ విష్ణుదూతలు వైకుంఠానికి తీసుకుని పోయిన తరువాత ఏం జరిగింది వివరించండి అని ప్రార్థించారు. అప్పుడు ఆ మునిశ్రేష్ఠుడు, జనక, అజామీలుని విష్ణుదూతలు వైకుంఠానికి తీసుకుని వెళ్ళిన తరువాత యమకింకర్లు తమ ప్రభువైన యమధర్మరాజు దగ్గరికి వెళ్ళి, ప్రభు, తమ ఆజ్ఞ ప్రకారం అజామీలుని తీసుకుని రావడానికి వెళ్ళగా అక్కడికి విష్ణుదూతలు కూడా వచ్చి మాతో వాదించి అజామీలుణ్ణి విమానం ఎక్కించి వైకుంఠానికి తీసుకుని వెళ్ళిపోయారు. మేము చేసేదేమీ లేక విచారిస్తూ ఇలా వెనక్కి వచ్చాం అని భయకంపితులైపోయి విన్నవించుకున్నారట. ఔరా, ఎంత పని జరిగింది! ఎప్పుడూ ఈ విధంగా జరిగిలే జరగలేదే. దీనికి బలమైన కారణం ఏదైనా ఉండి ఉండవచ్చు అని యముడు తన దివ్య దృష్టితో అజామీలుని పూర్వజన్మ వృత్తాంతాన్ని తెలుసుకుని, ఓహో, అదే ఆ సంగతి, తన అవసాన కాలంలో నారాయణ అని ఆ వైకుంఠవాసుని నామస్మరణ చేశాడు కాబట్టే విష్ణుదూతలు వచ్చి వానిని వైకుంఠానికి తీసుకుని వెళ్ళిపోయారు. తెలియక గాని తెలిసి గాని మృత్యు సమయంలో హరినామ స్మరణని ఎవరు చేస్తారో వారికి వైకుంఠ ప్రాప్తి తప్పక కలుగుతుంది. కనుక అజామీలునకి వైకుంఠ ప్రాప్తి కలిగింది అని అనుకున్నారు. అజామీలుడు పూర్వజన్మలో మహారాష్ట్ర దేశంలో ఒకానొక శివాలయంలో అర్చకుడుగా ఉండేవాడు. అంటే శివార్చకుడన్నమాట. అతను తన అపురూపమైన అందం చేత, సిరి సంపదల చేత, బలము చేత గర్విష్టై వ్యభిచారి అయి శివారాధన చెయ్యకుండా శివాలయం యొక్క ధనాన్ని అపహరిస్తూ శివుని విగ్రహం వద్ద ధూపదీప నైవేద్యాలని పెట్టకుండా దుష్ట సహవాసాలని మరిగి విచ్చలవిడిగా తిరుగుతూ ఉండేవాడు. ఇతనికి ఒక బీద బ్రాహ్మణ స్త్రీతో రహస్య సంబంధం ఉండేది. ఆమె కూడా అందమైనదే అవడం వల్ల చేసేది లేక ఆమె భర్త చూసి చూడనట్లుగా ఉండి భిక్షాటనకై ఊరూరు తిరుగుతూ ఏదో వేళకు ఇంటికి వచ్చి ఏదో కాలాన్ని గడుపుతూ ఉండేవాడు. ఒకసారి పొరుగురికి వెళ్ళి యాచన చేసి పెద్ద మూటతో బియ్యం కూరలు నెత్తిన పెట్టుకుని వచ్చి అలిసిపోయి, నాకు ఈ రోజున ఆకలి చాలా ఎక్కువగా ఉంది, త్వరగా వంట చేసి పెట్టు అని భార్యతో అన్నాడు.
దానికి ఆమె భర్తని చీదరించుకుంటూ నిర్లక్ష్యంతో కాళ్ళు కడుక్కోవడానికి కూడా నీళ్లు ఇయ్యకుండా, అతని వంక కన్నెత్తైనా చూడకుండా విటునిపై మనస్సు కలది అయి తన భర్తని తూలనాడుతూ ఉండడం వల్ల ఆ భర్తకి కోపం వచ్చి మూలనున్న కర్రతో ఆమెని బాదాడు. దాంతో ఆమె భర్త చేతి నుండి కర్ర లాక్కుని భర్తను రెండింతలు కొట్టి బయటకి తోసి తలుపులు వేసేసింది. అతడు చేసేదేమీ లేక భార్యపై విసుగు చెంది ఇక ఇంటి ముఖము పట్టరాదు అని తలపోసి దేశాటనకి వెళ్ళిపోయాడు. భర్త ఇంటి నుండి వెళ్ళిపోయాడు కదా అని సంతోషించి ఆమె ఆ రాత్రి బాగా ముస్తాబై వీధి అరుగుపై కూర్చుని ఉండగా ఒక చాకలివాడు తన దారిని పోతూ ఉన్నాడు. ఆ చాకలివాణ్ణి పిలిచి, ఓయి, నువ్వు ఈ రాత్రి నాతో ఉండి నా కోరిక తీర్చు అని అన్నది. అప్పుడు ఆ చాకలి, తల్లి, నీవు బ్రాహ్మణ పడితివి, నేను నీచకులస్తుణ్ణు, చాకలివాడిని, మీరు ఈ విధంగా పిలవడం యుక్తం కాదు, నేను ఇట్టి పాపపు పని చేయను అని బుద్ధి చెప్పి వెళ్ళిపోయాడు. ఆమె ఆ చాకలివాని అమాయకత్వానికి లోలోపల నవ్వుకుని అక్కడి నుండి బయలుదేరి ఆ గ్రామ శివార్చకునికి దగ్గరికి వెళ్ళి తన కోరిక తీర్చమని పరిపరి విధాలా బ్రతిమాలి ఆ రాత్రంతా అతనితో గడిపి ఉదయాన తిరిగి ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చిన తరువాత, అయ్యో, నేనంతటి పాపానికి ఒడిగట్టాను, అగ్నిసాక్షిగా పెళ్లాడిన భర్తని ఇంటి నుండి వెళ్ళగొట్టి క్షణికమైన కామవాంఛకి లోనై మహా అపరాధాన్ని చేశాను అని పశ్చాత్తాపపడి ఒక కూలివానిని పిలిపించి కొంత ధనాన్ని ఇచ్చి తన భర్తను వెతికి తీసుకురావలసిందిగా పంపింది. కొన్ని దినాలు గడిచిన తర్వాత భర్త ఇంటికి వచ్చాడు. రాగానే అతని పాదాలపై పడి తన తప్పులని క్షమించుమని ప్రార్థించింది. అప్పటి నుండి ఆమె మంచి నడవడికని అవలంబించి భర్త ప్రేమకి పాత్రురాలయ్యింది. కొంతకాలానికి శివార్చకునికి ఏదో వ్యాధి సంక్రమించి దినదినము క్షీణిస్తూ చివరికి ఒకరోజు మరణించాడు. అతడు రౌరవాది నరక కూపాలలో పడి నానా బాధలు పొంది తిరిగి నరజన్మమెత్తి సత్యవ్రతుడు అనే బ్రాహ్మణ ఉత్తమునికి కుమారుడై కార్తీక మాసమున నదీ స్నానము చేసి దేవతా దర్శనము చేసి ఉండడం వల్ల ఏడు జన్మాల పాపాలు నశించడం చేత అజామీలుడోయ్ అలై పుట్టాడు. ఇప్పటికీ తన అవసాన కాలంలో నారాయణ అని శ్రీహరిని స్మరించడం వలన ఈ అజామీలుడు వైకుంఠానికి వెళ్ళాడు.
ఇక ఆ బ్రాహ్మణుని భార్య అయిన ఆ కామిని కూడా రోగగ్రస్తురాలై చనిపోయింది. అనేక యమయాతనలను అనుభవించి ఒక మాలవాని ఇంట జన్మించింది. ఆ మాలవాడు ఆ పిల్ల జన్మరాశిని చూపించగా తండ్రి గండంలో పుట్టింది అని జ్యోతిష్కుడు చెప్పాడు. మాలవాడు ఆ శిశువుని తీసుకుని పోయి అడవిలో వదిలిపెట్టాడు. అంతలో ఒక విప్రుడు ఆ దారిన వెడుతూ ఆ పిల్ల ఏడుపు విని జాలి కలిగి ఆ పిల్లని తీసుకుని పోయి తన ఇంట్లో దాసీకి ఇచ్చి పోషించమని చెప్పాడు. ఆ బాలికనే అజామీలుడు ప్రేమించాడు. వారి పూర్వజన్మ వృత్తాంతం ఇది. నిర్మలమైన మనస్సుతో శ్రీహరిని ధ్యానించడం, దానధర్మములు, శ్రీహరి కథలను ఆలకించడం, కార్తీక మాస స్నాన ప్రభావము, వీని వలన ఎటువంటి వారైనా కూడా మోక్షాన్ని పొందగలరు. కార్తీక మాస స్నాన ప్రభావం వలన ఎటువంటి వారైనా మోక్షాన్ని పొందుతారు. కాబట్టి కార్తీక మాసంలో వ్రతములు, పురాణ శ్రవణములు చేసి చేసిన వారు ఇహపర సుఖాలు పొందగలుగుతారు. ఇంతటితో పదవ రోజు పారాయణము ముగిసింది. తిరిగి రేపటి పారాయణంలో కలుసుకుందాం. నమస్కారం.